హాయ్, హలో, అస్సలం అయికం. Welcome back to our channel. So morning morning తొందరగా వర్క్ చేసుకుంటున్నాను అండి, ఎందుకంటే బయటకు వెళ్ళాలి, ఈరోజు కొంచెం పని ఉంది. సో మార్నింగ్ లేవగానే మొత్తం పని అంతా కంప్లీట్ చేసుకొని బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాను. ఇది దోశ పిండి ఉంది, దోశ వేసుకొని బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేద్దామని చెప్పి దోశ వేసుకుంటున్నాను. సో బ్రేక్ఫాస్ట్ తినేసి ఫస్ట్ వంట పని అయితే ఏం అవ్వలేదు ఇంకా, జస్ట్ బ్రేక్ఫాస్ట్ చేసి బయటకు వెళ్ళాలి అందుకని. సో నేను దోశ వేసుకుంటున్నాను అంతవరకు, అంటే ఇంట్లో అందరు తినేశారు, నేను ఒక్కదాన్నే తినలేదు. సో నా కోసం అని చెప్పి ఒక 2 దోశలు వేసుకున్నాను. మొన్న మీకు చూపించాను కదండి దోశ పిండి, అదే సేమ్ అదే దోశ పిండి. సో దానిలో పుదీనా పచ్చడి అంటే కొంచెం అదే వేసుకొని తినేసాము అందరం, దాంతోనే తినేసాము. పల్లి చట్నీ ఏం సపరేట్గా ఏం చేయలేదు, జస్ట్ పుదీనా పచ్చడితోనే తినేసాము. ఇంక ఇక్కడ వచ్చి ఏం వర్క్ అంటే, ఈరోజు మా బేబీకి వ్యాక్సిన్ ఉందండి, ఇంజెక్షన్ చేయించాలి. సో అందుకని చెప్పి బయటకు వెళ్ళాలి, అందుకనే తొందర తొందర బ్రేక్ఫాస్ట్ చేసేసాను. సో వెళ్తున్నాం, స్టార్ట్ అయ్యాము. ఇంకా తనని రెడీ చేసి తీసుకెళ్తున్నాను. ఇంకా ఎండ అయితే మామూలుగా లేదు, బయటకు వెళ్తే కానీ తెలియలేదు ఆ విషయము. నిజంగా అండి, ఇంట్లో ఉంటేనే ఏం తెలియదు, బయటకు వెళ్తే అన్నీ తెలుస్తుంది కదా. ఎండ అయితే మామూలుగా లేదు, ఇంకా పసిపిల్లలు వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు చెప్పండి. అమ్మ అయితే వెనక గొడుగు పట్టుకొని మరీ వస్తున్నారు వెనక. ఎలాగో అలా వ్యాక్సిన్ అయితే ఇంజెక్షన్ అయితే చేయించాము. సో ఇది వచ్చేసేసి ఇంటికి రిటర్న్ వచ్చాము. మధ్యలో వీడియో తీయడానికి అస్సలు కుదరలేదండి. పాప కొంచెం ఎండలో వెళ్ళేసరికి కొంచెం ఏడ్చిందనమాట. సో అందుకని వీడియో తీయటం కుదరలేదు. సో ఇది ఇంటికి వచ్చిన తర్వాత వంట చేస్తున్నానండి. వంకాయ టమాటా సింపుల్గా ఏదో ఒకటి చేసేద్దామని చెప్పి వంకాయ టమాటా ఉంటే వంకాయ టమాటా కర్రీ చేసేస్తున్నాను. వంకాయలు ఉప్పు వేసిన వాటర్లో కట్ చేసి పెట్టేశాను. ప్లస్ టమాటాలు వచ్చేసేసి మిక్సీ వేస్తాను. అంటే ఇప్పుడు టమాటా గ్రేవీయే వేస్తాను, పీసెస్ కింద ఎప్పుడు వేయను. గ్రేవీగా ఉంటే ఏమవుతుందంటే మనకి కలుపుకోవటానికి గ్రేవీ ఉంటుంది కొంచెం, అదే పీసెస్ వేస్తే పీసెస్ పీసెస్గానే ఉంటుందని చెప్పి ఎప్పుడు అలానే వేస్తాను. సో ఆనియన్, పచ్చిమిర్చి ఆయిల్లో ఫ్రై చేసుకొని జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ప్రతి దానిలో మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, అది ఫ్లేవర్ బాగుంటుంది, ప్లస్ టేస్ట్ కూడా బాగుంటుంది. నేను ప్రతి దానిలో వేస్తాను. సో ఆ తర్వాత వంకాయ ముక్కలు వేసి, కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే వంకాయలు టమాటాలు మొత్తం కలిపి పెట్టేస్తూ ఉంటారు. అలా చేయటం కంటే వంట ఆనియన్స్ అవన్నీ బాగా దోరగా ఫ్రై అయిన తర్వాత వంకాయ పీసెస్ వేసి వంకాయని ఆయిల్లోనే మగ్గనివ్వండి. ఆ వంకాయలు తొందరగానే మగ్గుతాయి కదండి. సో చూడండి, నేను అలానే చేస్తాను. ఆ ఆయిల్లోనే మగ్గనివ్వాలి. ఆ మగ్గిన కొద్దిసేపటి తర్వాత మనం టమాటా ప్యూరీ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది.
అదే చేస్తున్నాను నేను కూడా. మీతో ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కనుక మీకు నచ్చితే కంపల్సరీ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటిదాకా సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి thank you so much అండి. సో చూసారు కదా, వంకాయలు వేసుకున్న తర్వాత ఉప్పు, పసుపు, కారం వేసుకొని ఆ ఆయిల్లోనే మగ్గనివ్వాలి. ప్లేట్ మూత పెట్టేసేసి మగ్గనివ్వాలి. మాడకూడదండి, మాడకుండా చూసుకుంటూ మగ్గనివ్వాలి. తొందరగానే మగ్గిపోతాయండి వంకాయలు. చూసారు కదా, కొంచెం ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఇది వచ్చేసి టమాటా పీసెస్ని ప్యూరీ లాగా చేసేసాను. కొంతమంది బాయిల్ చేసి చేస్తారు, నేను పచ్చివే చేసేసాను. సో ఇప్పుడు ఈ వంకాయలు మొత్తం మగ్గాయి కదా, ఇప్పుడు ఈ ప్యూరీ మొత్తం దాన్ని వేసేసుకోవాలి. చూడండి, వేసేసుకున్న తర్వాత జార్లో ఆల్రెడీ కొంచెం ఉంటుంది కదండి, జార్కి పట్టింది మొత్తం కొంచెం వాటర్ వేసుకొని మొత్తం జార్ మొత్తం కలుపుకొని ఆ వాటర్ కూడా వంకాయలు వేసుకొని మగ్గించాలి. వంకాయ టమాటా చేసేటప్పుడు అస్సలు ఎక్కువ వాటర్ పోయొద్దండి. వంకాయలు ఆల్రెడీ ఆయిల్లో మగ్గుతాయి, టమాటా ప్యూరీలోనే వాటర్ ఉంటుంది కాబట్టి కొంచెం లైట్గా వేసుకోండి అంతే. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ప్లేట్ పెట్టేసి వదిలేస్తే అదే మగ్గిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకోటి విషయం ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కంపల్సరీ వేసుకోండి. ప్లేట్ పెట్టేసేసి మగ్గించేసేయాలి. అంతేనండి. మధ్య మధ్యలో చూసుకుంటూ కదుపుకుంటూ కుక్ అయితే లేదు. ఏ కర్రీకైనా సరే ఆయిల్ పైకి తేలింది అంటే ఆల్మోస్ట్ కుక్ అయినట్టే అండి, అదే మనకి గుర్తు అనమాట. సో ఇది కూడా కర్రీ అవుతుంది. దీనిలోకి కాంబినేషన్గా ఆమ్లెట్ అయితే వేసాను. ఎంతమంది ఇలా ఆమ్లెట్ వేస్తారో నాకు కామెంట్ చేయండి. నాకైతే ఇలా ఆమ్లెట్ వేసుకొని తినడం అంటే చాలా ఇష్టం. ప్లస్ నేను వేసింది తినడం కూడా పిల్లలకి చాలా ఇష్టం అండి, మా పిల్లలకి. సో ఇలానే వేస్తూ ఉంటాను ఎప్పుడు. ఆనియన్స్ కలిపి అది వేరే పెనం మీద వేస్తాము, ఇదైతే నేను కడాయిలోనే వేసేస్తాను. చాలా బాగుంటుంది. ఈ ఒక్క ఆమ్లెట్ ఉంటే చాలండి, కడుపు నిండా అన్నం తినేయచ్చు. సో వంకాయ కర్రీ అయితే అయిపోయింది, ఆల్మోస్ట్ ఆమ్లెట్ కూడా అయిపోయింది. ఈరోజు లంచ్ అయితే ఇదే. ఇంకా డిన్నర్కి కూడా ఇదే పెట్టేస్తానండి. కాకపోతే ఈవినింగ్ సైడ్ డిష్ ఒక్కటి మారుతుంది అంతే. ఈరోజు vlog అయితే ఇది. నచ్చిందా? అయితే ఒక చిన్న లైక్ ఇచ్చి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.